Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మా మ్యారేజ్ యానివర్సరీ ఉందన్నమాట ఈరోజు. అందుకోసమే నేను మా హస్బెండ్ చిలుకూరు వెళ్తున్నాము. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము మేము మా పిల్లలతో. అప్పుడు యాక్చువల్గా ఏంటంటే మా పిల్లలకి ఫెస్టివల్ హాలిడేస్ ఉండే. ఈసారి ఏంటంటే హాలిడేస్ కంప్లీట్ అయ్యి వాళ్ళకి ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయి అన్నమాట. సో అందుకోసం వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ కలిసి మూవ్ అయ్యాము. సో మేము టెన్కి అట్లా బయలుదేరే టెన్ టెన్ థర్టీకి అట్లా బయలుదేరామండి. వెళ్ళేసరికి మాకు లెవెన్ ఫార్టీ అట్లా అయిందనమాట. అంటే నియర్లీ వన్ అవర్ అయితే పడుతుంది. సో ఈరోజు వర్కింగ్ డే కదా, కొంచెం జనాలు తక్కువగా ఉన్నారు. మంచిగా దర్శనం అయిందండి. యాక్చువల్గా దాని టైమింగ్స్ ఓన్లీ ట్వెల్వ్ థర్టీ వరకే. ఆఫ్టర్ ట్వెల్వ్ థర్టీ స్టాప్ చేసేస్తారనమాట. So already Chilkur near by వచ్చేసామండి. ఇది చిలుకూరు ఏరియా మొత్తము. సో వన్ అవర్లో అయితే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఎంట్రన్స్ లోపల టెంపుల్. సో బాగుందండి మంచిగా, అసలు జనాలు తక్కువ ఉన్నారు, చాలా ఫ్రీగా చూసేసామన్నమాట. ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ డేకి ఖచ్చితంగా చిలుకూరు వస్తాము. ఎలాగో మా ఇలవేల్పు అనమాట వెంకటేశ్వర స్వామి. సో అందుకోసం అని చెప్పి ఇద్దరం కలిసి వచ్చాము. ట్వెల్వ్ థర్టీకి అట్లా దర్శనం అయిపోయింది. మళ్ళీ లంచ్ చేసేసి మళ్ళీ మూవ్ అయి బయలుదేరి వెళ్ళిపోయాము. సో ఇంటికి వెళ్ళేసరికి టూ థర్టీ అట్లా అయిపోయిందనమాట. సో మా హస్బెండ్ అక్కడే టెంకాయ కొడుతున్నారు దేవుడికి. ఒక్కసారి అట్లా కొట్టారో లేదో మంచిగా పగిలిందండి. సో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇది వచ్చేసి లోపల అందరూ ప్రదక్షిణలు చేస్తున్నారనమాట. యాక్చువల్గా ఫస్ట్లో కోవిడ్ టైంలో ప్రదక్షిణలు లోపల జరిగేవి కాదు, స్టాప్ చేసి బయట చేసుకోమని చెప్పేవారు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారనమాట లోపల తిరగడం అనేది. కానీ టైమింగ్స్ ఉన్నాయండి, ఆ టైం ప్రకారమే లోపల తిరుగుతున్నారు. చూసారా జనాలు ఎట్లా ఫ్లోటింగ్ ఉందో. సో ఈ పాప చాలా క్యూట్గా ఉందండి. మా హస్బెండ్ చాలా నచ్చింది. మాకు ఇద్దరు పాపలైనా మాకు ఎందుకో ఇలా పాపల్ని చూస్తే చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఇద్దరు పాపలు ఉన్నా కూడా మాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టము. చాలా క్యూట్గా ఉందండి. మా హస్బెండ్ ఆ పాపతోటి చాలా ఆడుకున్నారనమాట. చాలా ముద్దుగా ఉంది మా పాప అయితే, రౌండ్ ఫేస్ చాలా క్యూట్గా ఉంది. సో అలా అక్కడ ఒక టెన్ మినిట్స్ కూర్చొని దేవుడి దగ్గర, ఆ తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి శివాలయం ఉందన్నమాట. ఆ శివాలయం ఏంటంటే అక్కడ శివుడి టెంపుల్, అక్కడ ఇన్సైడ్ మొత్తము ప్రాంగణం చుట్టూ చాలా బాగుంటుంది విశాలంగా. సో అలా అక్కడ కూడా చూసి కొంతసేపు కూర్చున్నాము. ఆ పాపను తీసుకున్న ఆవిడైతే వెళ్ళిపోతున్నారండి. యాక్చువల్గా జనాలు ఏంటంటే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది కదా, స్వామీజీ చెప్తున్నారనమాట కంప్లీట్ చేసి ఇంకా ప్రదక్షిణలు స్టాప్ చేసేయండి అని. ఇది వచ్చేసి లోపల శివాలయం అనమాట ప్రాంగణము. సో ఫ్రీగా ఉంది చూసారా, అసలు జనాలు చాలా తక్కువ ఉన్నారండి. యాక్చువల్గా సాటర్డే సండే అయితే ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది ఇక్కడ. కానీ ఇదేంటంటే మనకి వర్కింగ్ డేస్ కాబట్టి జనాలు అంతకు లేరు, చాలా ఫ్రీగా ఉంది. మంచిగా దర్శనం అయితే అయిందండి.
సో అలా దర్శనం కంప్లీట్ చేసుకుని మా పాప వాళ్ళు పెన్స్ అడిగారనమాట, డిఫరెంట్గా ఏమైనా పెన్ ఉంటే తీసుకురా అని చెప్పి. సో ఎలాగ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని చెప్పి దేవుడి దగ్గర టూ పెన్స్ అయితే తీసుకున్నాము. వాళ్ళు ఇంకా కొన్ని ఏవో అడిగారండి, అవన్నీ తీసుకొని అయితే బయలుదేరాము. యాక్చువల్గా మా పిల్లలు లేరనే అదొక్కటి కొంచెం మిస్సింగ్ అనిపించింది. లాస్ట్ ఇయర్ అందరం ఫ్యామిలీతో కలిసి వెళ్ళాం కదా, ఈ ఇయర్ లేరు కదా, సో కొంచెం బాధ అనిపించింది. కాకపోతే ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట ఎస్ఏ వన్. సో అందుకోసం అని చెప్పి వాళ్ళకి స్కూల్కి పంపించేసి మేమిద్దరమే వచ్చాము. ఇది లోపల వాళ్ళు దర్శనాలు చే రౌండ్ అప్ చేస్తూనే ఉన్నారండి, అంటే చుట్టూ ప్రదక్షిణలు. సో యాక్చువల్గా లోపల సెల్ ఎలా ఉండేది కాదు అంతకుముందు, కానీ ఇప్పుడు ఏంటంటే జనాలు తక్కువ ఉన్నారు కదా, సెల్ ఫోన్స్ కూడా లోపలికి తీసుకెళ్ళిపోతున్నారనమాట. నేను ఇలా ఫస్ట్ టైం లోపల ఇలా టెంపుల్లో వాళ్ళు ప్రదక్షిణాలు చేస్తుంటే నేను తీయడం అనమాట. యాక్చువల్గా ఎలో అనేది ఉండేది కాదు లోపల ఫోన్ అనేది. సో ఒక ఎలాగో తీసుకెళ్తున్నాం కదా, ప్రదక్షిణ చేసేది కూడా తీద్దామని చెప్పి అలా జస్ట్ అలా తీసానమాట. అసలు చాలా బాగుంటుందండి అలా ప్రదక్షిణ చేస్తూ ఉంటే, ఎందుకంటే దేవుడి దర్శనం చేస్తూ అలా గోవిందా అని నామాలు స్మరిస్తూ అలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అందరూ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేస్తారు. సో నేను కూడా అలా టూ టైమ్స్ అయితే నాకు అనుకున్న కోరికలు నెరవేరాయని చెప్పి నేను టూ టైమ్స్ అయితే అలా వన్ నాట్ ఎయిట్ కంప్లీట్ చేసుకున్నానండి. ఒకసారి ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు third four third month fourth month అప్పుడు వెళ్ళి ప్రెగ్నెంట్ అప్పుడుగా కూడా తిరిగాను అనమాట వన్ నాట్ ఎయిట్. ఆ తర్వాత ఇంకొకసారి అలా టూ టైమ్స్ నేను కంప్లీట్ చేసుకున్నాను. సో అలా ప్రదక్షిణాలు చేస్తారనమాట ఇక్కడ కోరికలు నెరవేరితే. సో ఇక్కడ ఇలా కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేసాం మేమైతే. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి చిలుకూరు వెళ్తే, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ దేవుని దర్శనం చేసుకొని అలా కూల్గా ఒక గంట కూర్చొని. ఇది మీకు తెలుసు కదండి, లాస్ట్ టైం కూడా తీసాను. ఇక్కడ ఏంటంటే కోరికలు నెరవేరాలని చెప్పి ఇలా వచ్చి టెంపుల్కి ఇక్కడ దారాలు అవి కడతారనమాట, థ్రెడ్స్. ఈ ఆవు వచ్చేసి నా వెనకాల వస్తుందండి, పాపం దానికి ఏదైనా ఫుడ్ పెట్టమని. కొబ్బరికాయ తప్ప మా దగ్గర ఏం లేదు, అరటి పండ్లు ఏమైనా ఉన్నాయేమని చూసాము, అక్కడ ఏం లేవన్నమాట. చాలా బాధ అనిపించింది, అది మా చుట్టూ తిరుగుతుంది అసలు. అది యాక్చువల్గా అక్కడ ఏమైనా ఫ్రూట్స్ ఉంటే పెడదామని చూస్తే అక్కడ ఏమంత కనిపించలేదు. సో ఇంకా అలా దండం పెట్టుకొని అట్లా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్ళి మేము లంచ్ చేసేసి హోటల్లో వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాము. ఇది వచ్చేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట ఇద్దరము. సో అలా హోటల్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట లంచ్ చేద్దామని చెప్పి. సో నేను మా హస్బెండ్ ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట ఈ వెడ్డింగ్ యానివర్సరీ. ఇలా ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్ స్టార్ట్ అయిందండి. ఫోర్టీన్ ఇయర్స్ ఇలా మా లైఫ్ అయితే హ్యాపీగా గడిచిపోయింది అసలు.
గుండె కోసి అందులో దాచి పూజించనా రక్తమందారాలతో కాలాన్ని.
సో అలా హోటల్లో మా హస్బెండ్ నేను లంచ్ అయితే తినేసామండి. ఇంకా టిఫిన్ ఎలాగో ఎందుకు, ఎలా వన్ ఓ క్లాక్ అయిపోయింది కదా అని చెప్పి డైరెక్ట్గా లంచ్ చేసేసామన్నమాట. సో ఇది మా వెడ్డింగ్ యానివర్సరీ వీడియో అండి. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ video. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends. INDU ENTERTAINMENT twenty seven.